గతంలో ఇంతకు ముందు జరగవలసినప్పటికీ కొన్ని కారణాల వల్ల దీన్ని ఆపి ఈరోజు మొదలు పెట్టడం జరిగింది.
Welcome to R B N media. నేను మీ కిరణ్. ఈరోజే ప్రారంభమైన ఆడుదాం ఆంధ్ర ఆటల పోటీలు ఈ కార్యక్రమానికి గోపాలపురం నియోజకవర్గం MLA talari venkata rao గారు విచ్చేసి క్రీడల గురించి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాన్ని ఎందుకు ప్రవేశపెట్టారు అనే దాని గురించి చెప్పడం జరిగింది. అదేవిధంగా క్రీడల వల్ల యువతకు ఎలా స్ఫూర్తి నింపుకోవచ్చు, అలాగే ఎంత బడ్జెట్ని కేటాయించారు ఈ ఆటలకి, ఓడినా పర్లేదు గెలిచినా పర్వాలేదు, ఆటలు ఆడడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని కండక్ట్ చేస్తానని అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారని వెంకట్రావు గారు చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున కార్యకర్తలు వచ్చి, అలాగే ప్రేక్షకులు, గ్రామాధికారులు అందరూ రావటం జరిగింది.
వాళ్ళు మాత్రమే సెలెక్ట్ చేస్తాం. మీ యొక్క పెర్ఫార్మెన్స్ ఇక్కడ ప్రదర్శించాలి. ఇది పాయింట్లు కాదు, అది గమనించండి ప్లేయర్స్.